దర్శిలో మున్సిపల్ కార్మికుల సమ్మె ఏడవ రోజుకు చేరుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె విరమించేది లేదని ఏఐటీయూసీ నాయకులు తెలిపారు. బుధవారం మున్సిపల్ కార్మికులు చేస్తున్న సమ్మెకు శిబిరం వద్దకు వచ్చి జనసేన పార్టీ నియోజకవర్గ నాయకులు వరికూటి నాగరాజు, ఇర్షాద్లు మరియు జనసేన నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వరికూటి నాగరాజు మాట్లాడుతూ, కరోనా కష్టకాలంలో ఈ రాష్ట్రాన్ని శుభ్రపరిచి చావుకు కూడా భయపడకుండా సేవలు చేసిన మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించకుండా కాలయాపన చేయడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. దేశ ప్రధానమంత్రి పారిశుద్ధ్య కార్మికుల సేవలు ఎవరూ చేయలేరని, వారి కాళ్లు కడిగి నీళ్లు నెత్తిన చల్లుకుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రం వారి సమస్యలు కూడా వినే పరిస్థితిలో లేరని ఆయన దుయ్యబట్టారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మున్సిపల్ కార్మికుల న్యాయపరమైన డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. ఈ సమ్మెలో ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు ఆర్ కరుణానిధి, ఏఐటియుసి నాయకులు Jeevan Ratnam, K Hanumantharao, Jupalli Koteswararao, municipal workers union నాయకులు ఇత్తడి ఇర్మియా, ప్రభాకర్, పుల్లయ్య, మరియమ్మ, సారమ్మ, మున్సిపల్ కార్మికులందరూ పాల్గొన్నారు.
ఈరోజు మన నగర పంచాయతీ కార్యాలయంలో గత ఏడు రోజులుగా పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళ న్యాయపరమైన కోరికలను డిమాండ్ చేస్తూ ధర్నా చేస్తూ, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పదహారు రోజులుగా పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న ధర్నాని ఈ రోజు వరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాకపోవడం ఎంతో దౌర్భాగ్యకరం. ఈరోజు ఈ ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికులు అంటే మన దేశానికి, మన దేశ సరిహద్దులలో మనల్ని కాపాడుతున్న మిలిటరీ ఎలానో, ఇక్కడ అనునిత్యం మన ఆరోగ్యాలను మనం నిద్ర లేకముందు, అలాగే రాత్రి మనం నిద్రపోయిన తర్వాత ఇరవై నాలుగు గంటలు మన అందరి ఆరోగ్యం కోసం శ్రమించేవారే ఈ పారిశుద్ధ్య కార్మికులు. వీళ్ళకి కావాల్సిన కనీస అవసరాలు తీర్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలపైన ఉంది. కానీ ఈ ప్రభుత్వం అసమర్థమైన ప్రభుత్వం, ఈ కనీస అవసరాలను కూడా తీర్చలేని పరిస్థితుల్లో ఈ వైసీపీ ప్రభుత్వం ఉంది. అలాగే ఏ వ్యవస్థలో చూస్తున్నా అంగన్వాడీ కార్మికులు అయితేనేమి, అలాగే వాలంటరీ వ్యవస్థ అయితేనేమి, అలాగే ఇప్పుడే మనం వింటూ ఉన్నాం వన్ నాట్ ఎయిట్ వాళ్ళు అయితేనేమి, అట్లా ప్రతి వ్యవస్థ ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాల పట్ల ధర్నాకి దిగుతున్నారంటే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందో మీరందరికీ తెలిసిందే. అలాగే మన పారిశుద్ధ్య కార్మికులకు వచ్చేసరికి వాళ్ళకి కనీస అవసరాలైన, ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టి మన అందరి ఆరోగ్యాలను కాపాడుతూ, ఎందుకంటే ఒక్కరోజు వీళ్ళు వారి పనిని చేయలేదంటే ఆ గ్రామం అయితేనేమి, ఇల్లు అయితేనేమి, పట్టణం అయితేనేమి, వీధులు అయితేనేమి ఎంత దుర్బంధ పరిస్థితుల్లో ఉంటాయో మీ అందరికీ తెలుస్తుంది. మన ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ ప్రధానమంత్రి అయినా రాజకీయ నాయకుడైన మోడీ గారే గతంలో పారిశుద్ధ్య కార్మికులని దేశానికి దేవుళ్ళు అని చెప్తూ వాళ్ళు కాళ్ళని కడిగి తలపైన చల్లుకున్న గొప్ప స్థానం మన పారిశుద్ధ్య కార్మికులకు ఉంది. సో మన దేశ ప్రధానే పారిశుద్ధ్య కార్మికులను గుర్తిస్తే ఇక్కడున్న అసమర్థమైన ముఖ్యమంత్రి ఈ రోజుకి కనీస డిమాండ్లను తీర్చలేని పరిస్థితిలో ఉందంటే మీరందరికీ తెలిసిందే. వీరికి రాబో రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో తప్పనిసరిగా మేము మీకు అండగా ఉంటాం. మీకు కనీస మౌలిక వసతులైన మేము మా ప్రభుత్వంలో మీకు అమర్చే విధంగా మేము ముందుకు వెళ్తామని మరొకసారి జనసేన పార్టీ తరఫున మీకు మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలను ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.